Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero nine episode తెలుగులో తెలుసుకుందాము. శ్యామ సలీం వాళ్ళ ఇంటి వద్దకు చేరుకుని, చూడు సలీం, నేను నీకు పాత స్నేహితుణ్ణి, అందుకే నీతో ఈ యొక్క విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను. ఈ గ్రామఫోన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి నీవు పేరు ప్రఖ్యాతలు అంటూ నీవు పూర్తిగా ఇంటికి అలాగే ఇక్కడ మీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా దూరం అవుతూ నీవు కొంచెం స్వార్థపరుడుగా మారిపోయావు అనిపిస్తుంది. నీవు నీ కుటుంబం గురించి అసలు ఏమాత్రం ఆలోచించడం లేదు. అలాగే గ్రామంలోని వారందరికీ ఈ యొక్క సంగీత సాధనాన్ని చూపిస్తూ కొంచెం గర్వపడుతున్నావు. అలాగే ఈ యొక్క గ్రామఫోన్ని ఎవరు తీసుకురమ్మంటే వారి దగ్గరికి వెళ్ళిపోతున్నావు. నీకు అసలు మిగతా పనుల మీద శ్రద్ధ ఉండడం లేదు. ప్రతి ఒక్కరూ కేవలం గ్రామఫోన్ కోసమే నిన్ను ఆహ్వానిస్తున్నారు అనే విషయాన్ని నీవు గుర్తించలేకపోతున్నావు. ఈ గ్రామఫోన్ నిన్ను చాలా ఇబ్బందుల్లోకి తోసే ప్రమాదం ఉంది. ఈ గ్రామఫోన్ ఒక వ్యసనంగా మారిపోయింది నీకు. దయచేసి ఒకసారి పరిస్థితిని అర్థం చేసుకో అనగా వెంటనే సలీం, చెప్పడం పూర్తయిందా? ఇక చాలు, నీవు ఏం చెప్పినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను. అయినా నీవు నేను వింటున్నాను కదా అని ఆమాంతం చెప్పేసుకుంటూ పోతున్నావు అనగా వెంటనే పక్కనే ఉన్న కుమారుడు, నాన్నగారు ఎందుకు అలా కోపడుతున్నారు? ఇప్పుడు నిజమే కదా అతను చెప్పింది. మీరు చేస్తున్నది చెప్తే మీకు అంత బాధగా అనిపిస్తుందా? ఇంతకుముందు సాయి కూడా మీతో చెప్పే ప్రయత్నం చేశారు, కానీ మీరు విననే లేదు. దయచేసి మీకు ఇలా ఎందుకు అనిపించడం లేదు, మారిపోతున్నారు అని అనగా ఇంతలో అలా శ్యామ కలగజేసుకొని, చూడు నీవు మార్గం వేరేగా వెళ్తున్నావు అని అనిపిస్తుంది. దయచేసి నీవు పరిస్థితిని చేజార్చుకోకుండా మంచిగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీకు ఒక సోదరుడిలాగా నేను చెప్పాలనుకుంటున్నాను. ఇదంతా ఈ గ్రామఫోన్ వల్లనే జరుగుతుంది. దయచేసి కొంతకాలం దీనికి దూరంగా ఉంటే మంచిదని నా అభిప్రాయం అనగా వెంటనే రిహానా కూడా, అవును నిజంగానే నాకు అదే అనిపిస్తుంది. మీరు అసలు ఏమీ పట్టించుకోవడం లేదు. మన వ్యాపారం కూడా నష్టాల్లోకి వెళ్ళడానికి కారణం ఈ గ్రామఫోనే అనగా వెంటనే అలా సలీం, నీవు ప్రతి ఒక్కదానికి నీవు ఈ గ్రామఫోన్నే తప్పు పడతావేమిటి? మన ఇంట్లో సమస్యలన్నిటికీ కారణం ఈ గ్రామఫోన్ అన్నట్టుగా నీవు బిహేవ్ చేస్తే నేను ఊరుకోను అని అంటారు. ఇంతలో శ్యామ, నిజానికి ఈ గ్రామఫోన్ వల్లనే నీలో మార్పు వచ్చింది అని మేము అందరం అభిప్రాయపడుతున్నాము అనగా వెంటనే సలీం, అసలు ఈ గ్రామఫోన్ వచ్చిన తర్వాతనే నాకు మంచి జరుగుతుంది. ఇది రావడం వల్లనే నా యొక్క కలలు సహకారం అవుతున్నాయి. నన్ను అందరూ ఆహ్వానిస్తున్నారు. నాకు ఇప్పుడు ఉన్నతమైన స్థాయి, పేరు ప్రఖ్యాతులు అన్నీ వచ్చాయి. మీరు దాన్ని తట్టుకోలేక ఇలా చెప్తున్నారు అనగా వెంటనే శ్యామ, చూడు ఈ గ్రామఫోన్ నీ కూడు పెట్టదు కదా, నీవు నీ యొక్క వృత్తిని వదులుకోకూడదు కదా, అసలు నీవు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అలా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ సాయి కూడా చెప్పారు అనగా ఇంతలో అలా సలీం, చూడు నీవు చెప్తున్నానని పదే పదే అలాగే చెప్పవద్దు. నేను సాయికి ఇంతకుముందు సేవ చేసేవాడిని, అలాగే సాయి చెప్పిందల్లా వినేవాడిని. అంటే ఇక నేను వేరే వాటి వైపు వెళ్ళవద్దు అని మాత్రం కాదు కదా. నేనేమైనా చిన్నపిల్లవాడినా ఇక మీ అందరూ చెప్పింది వినడానికి? నేను ఇప్పుడు మాత్రం ఇలా వినేది లేదు, నాకు ఎలా నచ్చితే అలాగే ఉండాలనుకుంటున్నాను అని అంటారు. ఇంతలో శ్యామ, చూడు, సాయి ఒక భక్తుడికి ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటారు. నీవు సాయిని కూడా నెగ్లెక్ట్ చేస్తున్నావు అంటే తప్పు చేస్తున్నావు అనే అర్థం అని అలా గట్టిగా మాట్లాడతాడు. ఇంతలో సలీం, నీవు నాకు ఉచిత పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు. నీవు ఇలా పద్దాక చెప్పే పనైతే నా ఇంటికి కూడా రావాల్సిన అవసరం లేదు. నీవు మొదట నీ ఆధీనంలో ఉండు అని చెప్పి అలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అతనికి ఎలా సర్ది చెప్పాలో అర్థం కాక అతని చేతిలో ఉన్న క్యాసెట్ని ఒక్కసారిగా అతను లాక్కునే ప్రయత్నం చేస్తాడు. చూడు, నీ భార్య బిడ్డ ఎంతగా బాధపడుతున్నారో కనీసం ఎప్పటికైనా నీవు కళ్ళు తెరిచి చూడు, నీవు ఎలా మారిపోయా అనేది అని అలా వాదించే ప్రయత్నం చేస్తాడు. ఆ వాదనలో సలీం అలాగే శ్యామ ఇద్దరు ఆ యొక్క క్యాసెట్ని ఇద్దరు చెరొక వైపు లాక్కుంటూ ఉంటారు. ఆ యొక్క లాక్కునే సమయంలో అనుకోకుండా ఒక్కసారిగా ఆ యొక్క క్యాసెట్ విరిగిపోతుంది. వెంటనే శ్యామ కంగారు పడిపోతూ పొరపాటున ఇది విరిగిపోయింది అనగా ఇంతలో సలీం, పొరపాటున విరిగిపోయిందా? అసలు దీని యొక్క ధర నీకు తెలుసా? దీన్ని కొనలేనంత స్థాయిలో మనం ఉంటాము. అటువంటిది నీవు ఇది నా దగ్గర ఉంది అని చూసి అసూయపడి దీన్ని విరక్కొట్టావు అని కోపంతో, చూడు నేను నీకంటే ఉన్నతమైన స్థాయిలో ఉన్నాను అని అభిప్రాయపడి నా స్థాయికి రాలేక నా దగ్గర ఉన్నదాన్ని ఇలా చెడగొట్టే ప్రయత్నం చేశావు కదూ, నేను ఇక ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ యొక్క సమాజంలో నా స్థాయి పెరగడాన్ని నీవు జీర్ణించుకోలేకపోయావు. ఇందాక అన్నావు కదా ఒక సోదరుడిలాగా చెప్తున్నానని, సోదరుడు కాదు, అసలు నీకు ఇంకా నా స్నేహితుడయ్యే అర్హత కూడా లేదు. నీవు తక్షణం నా ఇంటి నుంచి వెళ్ళిపో. ఇక మరలా ఈ ఇంటి వైపు వచ్చే ప్రయత్నం కూడా చేయవద్దు. ఒకవేళ వచ్చినా కూడా నేను మెడపెట్టి బయటకి గెంటుతాను అని అంటారు. వెంటనే రిహానా, నీకేమైనా మతిపోయిందా? అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అసలు నువ్వు ఇలా మాట్లాడడాన్ని నేను సహించలేకపోతున్నాను అనగా వెంటనే సలీం, నీవు నేను ఏం చేస్తున్నా కూడా దాన్ని తప్పు పట్టవద్దు, నేను ఏం చేస్తున్నాను అనేది నాకు తెలుసు అని చెప్పి కోపంగా మాట్లాడుతూ తక్షణం నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి మరలా అంటాడు. శ్యామ చాలా బాధపడిపోతూ అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఆలీ, నా తండ్రి అసలు ఇలా మారతాడని నేను ఊహించిందే లేదు. సాయిని అవమానించారు, అలాగే నా యొక్క అధ్యాపకుడిని కూడా అవమానించిన ఈ ఇంట్లో ఇక నేను ఉండబోను అని చెప్పి అతను కూడా అక్కడి నుంచి వెళ్తాడు. ఇంతలో రిహానా, వెళ్తే వెళ్ళనివ్వు, నీవు అతన్ని పిలవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అతనికి ఇల్లు అనేది గుర్తు వస్తే వెంటనే తిరిగి ఇక్కడికి వచ్చేస్తాడులే, నీవు అతని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి అలా కోపంగా దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రిహానా మనసులో, నేను ఇప్పుడు ఆలోచిస్తుంది అసలు నీవు ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది అర్థం కాక ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా ఉన్న స్నేహం ఈ యొక్క గ్రామఫోన్ కారణంగా దూరం అయిపోయింది. కేవలం ఈ యొక్క వస్తువు మా కుటుంబంలో ఇన్ని కలహాలు తీసుకువచ్చి పెట్టింది. ఇవి అందరికీ కనిపిస్తున్నాయి, కానీ అసలు నా భర్తకు మాత్రం ఎందుకు అర్థం కావడం లేదు. సాయి, దయచేసి సహాయం చెయ్యి, నేను నా భర్తని మార్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అలా బాధగా ఆమె ప్రార్థన చేస్తూ అడుగుతుంది. సమయానికి శ్యామ ద్వారకామాయి వద్దకు చేరుకొని, సాయి ఏదైతే జరిగిందో అది అనుకోకుండా జరిగింది. నేను అతన్ని బాధ పెట్టాలని మాత్రం చేయలేదు. అతనితో నేను నెమ్మదిగా వ్యవహరించాలనుకున్నాను, కానీ అనుకోకుండా అలా జరిగింది. ఒక స్నేహితుడిగా అతనికి సహాయం చేసి అతన్ని సరైన మార్గాన్ని చూపాలనుకున్నాను, కానీ అది అర్థం చేసుకోకుండా అతను నన్ను అవమానించాడు. నిజానికి నేను అతన్ని ఎంతగానో క్షమాపణ అడిగే ప్రయత్నం కూడా చేశాను, కానీ క్షమించడానికి కూడా అతను సిద్ధపడలేదు అని చెప్పి బాధపడుతూ అంటాడు. వెంటనే సాయి, చూడు శ్యామ, నీవు ఒక అధ్యాపకుడివి కదా, మరి నీ పాఠశాలలో పిల్లలందరి గురించి నీకు తెలిసే ఉంటుంది. పిల్లలందరూ మౌనంగానే ఉంటారా? ఎగ్జామ్స్ వచ్చినప్పుడు వాళ్ళ యొక్క శైలి ఎలా ఉంటుంది అని అడగ్గా వెంటనే శ్యామ, సాయి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. ఒక్కొక్క పిల్లవాడు మౌనంగా చదువుకున్నది గుర్తు చేసుకుంటాడు. మరొక పిల్లవాడు అతనికి అంతా గుర్తుండడంతో అలా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తాడు. మరొక పిల్లవాడు చాలా భయాందోళనకి గురవుతూ ఉంటాడు. మరొక పిల్లవాడు అతను చదివిని వస్తాయో రావో అని చెప్పి చింతగా ఉంటాడు. ఇలా ఒక్కొక్క పిల్లవాడు ఒక్కొక్క విధంగా ఉంటాడు. కొంతమందికి అయితే కళ్ళు తిరుగుతాయి, కొంతమంది ఆ యొక్క పరీక్షలు రాసే సమయంలో భయాందోళనకి గురయ్యి అలా జ్వరం తెచ్చుకునే సందర్భాలు కూడా ఉంటాయి సాయి. ప్రతి ఒక్క తరగతిలోనూ పిల్లలు వేరువేరు స్వభావాల్ని కలిగి ఉంటారు సాయి అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, మరి నీవు అలా కోపం తెచ్చుకున్న వ్యక్తి గురించి ఇంత బాధపడవలసిన అవసరం ఏముంది? అతను కోపంలోనే నిన్ను బయటకి గెంటి వేశాడు కదా, మరి దాని గురించి నీవు చింతించే అతనిలో మార్పు వస్తుందా అనగా వెంటనే శ్యామ, కానీ సాయి అతను ఇప్పుడు సరైన మార్గంలోనికి రావాలి అంటే ఒక స్నేహితుడో, ఒక తండ్రో, లేకపోతే ఎవరో ఒకరు అతన్ని మార్చే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అతని గురించి నేను ఎంతగా ఆందోళన పడుతున్నానంటే అతనిలో మార్పు రావాలని నేను అనుకుంటున్నాను. అతను నన్ను తిట్టినందుకు నేను బాధపడడం లేదు. నేను అది వెంటనే ఆ క్షణమే మర్చిపోయాను. కానీ నేను ఒక అధ్యాపకుడిగా నేను నా స్నేహితుడిని మార్చాలి అనేది నా యొక్క కోరిక. అతన్ని సరైన మార్గంలో పెట్టాలి, అలాగే కుటుంబంతో చక్కగా వ్యవహరించాలి అనేది నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే సాయి, చూడు, సలీంలో ఇప్పుడు మార్పు రావాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరగాలి. అతను ఆ యొక్క గ్రామఫోన్కి పూర్తిగా బానిస అయిపోయాడు. అతను ఆ గ్రామఫోన్ని పూర్తిగా సర్వస్వం అనుకుంటున్నాడు. అతను ఆ గ్రామఫోన్ ఇప్పుడు లేకపోయినట్టయితే తాను లేను అన్నట్టుగా ఇప్పుడు బిహేవ్ చేస్తున్నాడు. కాబట్టి అతను ఇప్పుడు ఏదైతే నిన్ను అవమానిస్తూ మాట్లాడాడో ఆ మాటల్ని మనసుకు తీసుకోకుండా నిజానికి నీవు అతనికి మరలా తిరిగి ఒక స్నేహితుడిగా సహాయం చేయాలనుకుంటున్నావు చూసావా, అది ఒక మంచి లక్షణం. కాకపోతే నీవు ఇంకా ప్రయత్నాలు కొనసాగించాల్సి ఉంటుంది. ఒక మార్గం ద్వారా ప్రయత్నం పూర్తి కానప్పుడు వేరే మార్గం ద్వారా నీవు ప్రయత్నం చేసి అతనికి అన్ని విధాలుగా సహాయం అందించాల్సి ఉంటుంది. అతని యొక్క కోపం ఇప్పుడు తగ్గాలి అంటే ఏదో ఒకటి జరగాలి అనగా వెంటనే శ్యామ, సాయి, ఒక స్నేహితునిగా అతనికి నేను ఏ విధంగా సహాయం చేయడానికైనా సిద్ధంగానే ఉన్నాను. కానీ అతను మాత్రం సహాయాన్ని తీసుకోవడానికి సిద్ధపడడం లేదు అని అంటారు. ఇంతలో సాయి, చూడు, నీవు నీ చేతనైనంత సహాయం చేసే ప్రయత్నం చేశావు. కానీ అతను తన యొక్క కోపాన్ని అదుపు చేసుకోలేకపోయాడు. ఇంతకీ అతనికి పెద్ద సమస్య రాబోతుంది. అప్పుడు అతనిలో మార్పు అనేది మొదలవుతుంది అని చెప్పి అలా సాయి శూన్యంలోనికి చూస్తూ ఉంటారు. రాత్రి సమయానికి సలీం చాలా ఆవేశంగా, అసలు ఆ మాధవ్ని నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, అసలు అతనికి ఎంత ధైర్యం ఉంటే నా యొక్క వస్తువుని ఈ విధంగా విరక్కొడతాడు అని చెప్పి కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో రిహానా, మొదట మీ కుమారుడు గురించి చింతించండి, అతను ఇంతవరకు ఇంటికి తిరిగి రానేలేదు, ఎక్కడ ఉన్నాడో ఏమిటో అతను చాలా బాధపడుతూ ఉండి ఉండొచ్చు. నిజానికి మీరు ఈ గ్రామఫోన్ వలన తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి అందరినీ బాధ కలిగిస్తున్నాయి. ఇక నేను చెప్పినా కూడా మీరు వినేటట్లు లేరు, కానీ ఇదిగోండి భోజనం సిద్ధంగా ఉంది, భోజనం చేయండి అనగా ఇంతలో అక్కడికి చేరుకున్న ఒక వ్యక్తి సలీం బాయ్ అని పిలవగా వెంటనే అతను చెప్పండి అని అంటారు. వెంటనే అతను, చూడండి రామ్దాస్ గారు మిమ్మల్ని ఆహ్వానించారు అనగా వెంటనే ఆశ్చర్యపోతూ ఈ సమయంలోనా అని అడుగుతారు. ఇంతలో వచ్చిన వ్యక్తి, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, అతను ప్రస్తుతం షిరిడీలోనే ఉన్నారు, వేరే ముఖ్యమైన పని మీద వచ్చి అతను ఇంటికి తిరిగి వెళ్ళే సమయానికి ఆలస్యం కాబోతుంటే దీక్షితులు గారి ఇంట్లో ఉన్నారు. కాబట్టి మీరు దీక్షితుల వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టయితే అతనితో కలిసి భోజనం చేసే అవకాశాన్ని ఇస్తామని చెప్పారు. నిజానికి మీతో కొంత సమయం గడపాలని ఉందంట, అందుకే ఇలా నన్ను పంపించారు అనగా వెంటనే అతను సరే, నేను అతను ఎప్పుడు ఏ సమయంలో ఎక్కడికి రమ్మన్నా కూడా రావడానికి సిద్ధంగానే ఉన్నాను, వేచి ఉండండి, నేను ఇప్పుడే గ్రామఫోన్ తీసుకొని వస్తాను అనగా ఇంతలో ఆ వ్యక్తి రామ్దాస్ గారు గ్రామఫోన్ వద్దు అని చెప్పారు, కేవలం మీతో సమయం గడపాలని అతను మిమ్మల్ని మాత్రమే రమ్మని చెప్పారు. ఈ యొక్క రాత్రి సమయంలో మీరు దాన్ని తీసుకొని ప్రయాణం చేయడం అంత క్షేమం కాదు. ప్రస్తుతం మీతో కలిసి భోజనం చేయాలనేదే అతని యొక్క కోరిక అని చెప్పారు. మిమ్మల్ని ఆహ్వానించి రమ్మన్నారు. నాకు ఇంకా బాగా ఆలస్యం అవుతుంది, ఇంకొక ముఖ్యమైన పని కూడా ఉంది, నేను వెళ్ళి వస్తాను అని చెప్పి అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. ఇంతలో సలీం, నేను రామ్దాస్ గారి దగ్గరికి వెళ్తున్నాను, ఇక రావడానికి ఆలస్యం కావచ్చు. అతను గ్రామ్ ఫోన్ లేకుండా నన్ను రమ్మన్నారు అంటే ఖచ్చితంగా అతను నన్ను స్నేహితునిగా భావిస్తున్నాడు అని అర్థమవుతుంది. నేను రావడం ఆలస్యమవుతూ ఉండొచ్చు, నీవు ప్రశాంతంగా కొంత సమయం విశ్రాంతి తీసుకో, సరేనా అని చెప్పి అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో రిహానా సరేలే అని చెప్పి ఆమె తలుపులు వేసుకోవడానికని తలుపులు అలా వేయబోయే సమయానికి ఒక వ్యక్తి అమాంతం పరిగెడుతూ వచ్చి తలుపులని దబేలిన బద్దలు కొట్టేసి లోపలికి వస్తాడు. ఇంతలో రిహానా, అసలు నీకు ఎంత ధైర్యం, ఎవరు నీవు, ఏం చేస్తున్నావు అని ఆమె అడ్డుపడబోగా ఇంతలో ఆ వ్యక్తి ఆమెని పక్కకు తోసేసి ఆ యొక్క గ్రామఫోన్ని తీసుకొని అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. ఇంతలో ఏం జరిగింది అనేది తెలుసుకోనే ఆమె కంగారు పడుతూ తన తలకి గాయమవడంతో వెంటనే అలా స్పృహ కోల్పోయి అలా మరలా కంగారు కంగారుగా దొంగ దొంగ అంటూ చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇంటి చుట్టుపక్కల వాళ్ళ అందరూ రిహానాని అలా నెమ్మదిగా కూర్చోపెట్టి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఇంతలో కొంత సమయానికి అలా దీక్షితుల వాడ దగ్గరికి వెళ్ళి రామదాసి గారు లేరు అనే విషయం తెలుసుకొని తిరిగి నడుచుకొని వస్తూ, అసలు ఎవరా వ్యక్తి నన్ను ఇలా ఫూల్ని చేశాడు, అయినా అతనికి ఇలా నన్ను ఆట పట్టించాల్సిన అవసరం ఏము ఉంటుంది, ఇప్పుడు నేను మరలా తిరిగి ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి నెలకొంది ఈ చీకటి సమయంలో. అసలు ఎన్నిసార్లు చెప్పాను రిహానాకి ఇలా తలుపులు తెరిచి ఉంచొద్దు అని అలా ఇంటి దగ్గరికి చేరుకొని లోపలికి వెళ్ళేసరికి ఇంట్లో అందరూ అలా కనిపిస్తారు. వెంటనే కంగారు పడిపోతూ రిహానా ఏమైంది నీకు అని చెప్పి అలా ఆమెతో కంగారుగా మాట్లాడే ప్రయత్నం చేయగా వెంటనే ఆ పక్కనే ఉన్న వాళ్ళు, మీ ఇంట్లో దొంగలు పడ్డారు సలీం, అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ జరిగింది మొత్తం వివరించి ఆమెకి గాయమైంది, అలాగే ఇంట్లో ఉన్న వస్తువు మాయమైపోయింది, ఇప్పుడు ఈమె పరిస్థితి అసలు ఏమాత్రం బాగోలేదు అని చెప్పగా వెంటనే అతను తన వస్తువు కనిపించకపోవడంతో కంగారు కంగారు పడిపోతూ, రిహానా అసలు నీవు ఇలా ఎలా జరగనిచ్చావు, నీవు ఇంటి పట్టునే ఉండి ఇంట్లో ఉన్న ఈ గ్రామఫోన్ని ఎవరో ఎత్తుకు వెళ్తుంటే నీవు అసలు వాళ్ళని ఎలా ఆపలేకపోయావు? అసలు ఇలా జరగడానికి వీల్లేదు అని చెప్పి చాలా పెద్దగా అరుస్తాడు. ఇంతలో పక్కనే ఉన్న వ్యక్తి, నీవసలు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? చూడు సలీం, ఆమె కూడా ఆపే ప్రయత్నం చేసింది, అందుకే కదా ఆమెకి గాయమైంది. ఇప్పుడు ఏదైతే జరిగిందో అందులో ఆమె తప్పు లేదు. ఆ దొంగ అలా అమాంతం వచ్చేసి అలా చూసుకుంటూ గ్రామఫోన్ తీసుకొని ఆమెను ఇబ్బంది పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనగా, ఇంతలో సలీం, మీరెవరైనా ఆ దొంగని చూసారా? అసలు ఆ దొంగ ఎటు వెళ్ళాడు ఏమిటి అని చెప్పి అడుగుతారు. ఇంతలో మరో వ్యక్తి, మాకు ఎవ్వరికీ తెలీదు అసలు దొంగతనం జరిగింది అని కూడా. రిహానా అలా గాయమైనప్పటికీ కూడాను పెద్దగా దొంగ దొంగ అని అరవడంతో మేము అలా పరిగెడుతూ వచ్చాము. చుట్టుపక్కల అంతా చూసాము, కానీ ఎవరు ఎక్కడా కనిపించలేదు. అసలు దొంగ ఎవరు ఏమిటి అనేది కూడా మనకి కనీస సమాచారం లేదు అని చెప్పగా ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. అతని నోట మాట రాదు. అతను అలా షాక్కి గురి అవుతాడు. వెంటనే కంగారు పడిపోతూ రిహానా సలీం సలీం అని చెప్పి ఎంతగానో పిలిచే ప్రయత్నం చేస్తుంది. అతను ఉలకడు పలకడు. ఇంతలో పక్కనే ఉన్న భీమా చూస్తుంటే ఇతను వస్తువు పోయినందుకు ఆందోళన పడుతున్నట్టుగా ఉంది. కొంతమంది ఎప్పుడైనా అనుకోకుండా ఇటువంటివి విన్నప్పుడు వారు ఉన్న పలంగా ఇటువంటి షాక్కి గురి అవుతారంట. నేను విన్నాను, ఇప్పుడు సలీంలో అదే జరిగిందనుకుంటాను. ఆ వస్తువు పోగొట్టుకొని అతను భయాందోళనకి గురయ్యి ఇలా షాక్లోకి వెళ్ళినట్టుగా ఉన్నాడు అని మాట్లాడగా రిహానా బాధగా ఏడుస్తూ ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.